జగిత్యాల రూరల్ మండలం బాలపెల్లి గ్రామంలో ఛార్జింగ్ పెట్టిన 5 నిమిషాల్లోనే పేలిన ఎలక్ట్రిక్ బైక్. కొని 40 రోజులైనా కాకముందే బైక్ పేలడంపై బాధితుడు బేతి తిరుపతి రెడ్డి, కుటుంబ సభ్యుల ఆందోళన. బైక్ డిక్కీలోనే వరి ధాన్యం డబ్బులు సుమారు 1.90 లక్షలు ఉన్నట్లు పేర్కొన్న బాధితుడు.
నువ్వు పోరు, ఆగు, నువ్వు ఆగు, ఆగు, ఏం చేయరు, ఆగు. మీడయ్యరా ఛార్జింగ్ బండి రా నీ అవ్వ. నీళ్ళు కొట్టరా అత్తున్నావు. అరే దీనికి నీళ్ళు కొట్టరాదు కారా, పేలుతాయిరా బండి పేలుతుందిరా. నీళ్ళు కొట్టద్దాట్రా అంటే పేలుతుంది, కరెంట్ కదా, పేలుతుంది. జరుగు, ఆగు, ఆగను ఆగను.
తర్వాత అందరూ ఉరికొచ్చి ఇదంతా డ్యామేజ్
పేలక ముందే కొంచెం పొగలు వస్తున్నాయని వచ్చేసరికి బ్లాస్ట్ అయింది.
మొత్తం. ఇగో దర్వాజా మందు బత్తాలు, 2 మందు బత్తాలు, మక్కల బత్తాలు 4, నువ్వుల బత్త, అడ్ల బత్తాలు,
అప్పుడు ఆ డోర్ ఓపెన్ ఉంటే ఇంట్లో మొత్తం పొగలు పొగ.
అంటే అది ఏం కంపెనీ అండి?
టైర్లు, టీవీఎస్
TVS company
అంటే చార్జ్ ఏంది?
ఛార్జింగ్ బండి,
charging బండి, ఛార్జింగ్ బండి.
ఘోరంగా డ్యామేజ్. ఇప్పుడు నష్టపరిహారం.
ఇప్పుడు ఓపెన్ ఉంటే అయితే ఇంట్లో మీ మనుషులు ఇక్కడనే ఉన్నాము.
ఈ దర్వాజా గిట్ట ఓపెన్ ఉంటే
అది ఓపెన్ ఉంటే ఇంట్లో మొత్తం మా ఫైర్ అంతా.
ఇంట్లో పోయి మొత్తం ఇంట్లో అదైతుండే.
ఒకసారి చూడండి ఆ దర్వాజ ఎట్లా ఫైర్ అయిందో మొత్తం.
మొత్తం దర్వాజా ఓపెన్ ఉంటే మొత్తం ఇంట్లో పోయి అంటుకుంటే మొత్తం అంటుకుంటుండే.
అగో బ్లాస్ట్ అయినాయి గ్లాసెస్ అన్ని అక్కడ, అవన్నీ మొత్తం అవే. మనిషి ఉంటే మనిషి ప్రాణం.